హాయ్ హలో అందరికీ. గోధుమ పిండితోటి గవ్వలు చేస్తున్నాం ఈరోజు. నేను మా సిస్టర్ కలిసి ఒక 2 కేజీలు గవ్వలు అయితే చేస్తున్నామండి. చూసారు కదా, పిండి మొత్తం పీసుకేసి మొత్తం చిన్న చిన్నగా రౌండ్స్తో బాల్స్ తయారు చేసామన్నమాట. చూసారు కదా, అవి అలాగా పిండి అయితే పిసికామన్నమాట. ఫస్ట్ అయితే 1-1 కేజీ చేసాము. చూడండి, అలా రౌండ్గా బాల్స్ చేసి వాటిని గవ్వల్లా మనం తయారు చేసుకోవాలన్నమాట. ఇక మా సిస్టర్ చేస్తుంది చూడండి ఒకసారి. అలా దాని సహాయంతో గవ్వలు తయారు చేసాము. అలా అన్నీ ఇంకా పిండి మొత్తం కూడా మనం అలా తయారు చేసుకోవాలి. మేము ఏంటంటే వాతావరణం చల్లగా ఉంది, మాకు తుఫాన్ అండి, భద్రాచలం కదా, గోదావరి బాగా వస్తుంది, పెరుగుతుంది. సో బయటికి వెళ్ళడానికి అయితే పాసిబుల్ లేదు కాబట్టి ఇంట్లో పిల్లలు ఊరికే స్నాక్స్ అని అడుగుతూ ఉంటే ఇంకా మా సిస్టర్ నేను కలిసి గవ్వలు తయారు చేసామన్నమాట. అవైతే చేయడం అయింది. గ్యాస్ వెలిగించి ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాము. వాతావరణం బాగలేదు, బయటికి పంపించాలంటే వర్షాలకు తడిస్తే పిల్లలకి జలుబు చేసి జ్వరాలు వస్తున్నాయి. సో అలా బయటికి పంపించకుండా ఉండాలంటే మనం ఇంట్లో ఏదో ఒకటి వాళ్ళకి చేసి పెడుతూ ఉండాలి. అలా అయితేనే వాళ్ళు ఉంటారు. అలా అని చెప్పేసి మేము ఇలా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు మనం తయారు చేసుకున్న ముందుగా తయారు చేసి పెట్టుకున్న గవ్వలు ఉన్నాయి కదండి, అవి ఆయిల్లో వేయాలన్నమాట. ఆయిల్లో వేసి వాటిని డీప్ ఫ్రై చేయాలి. మనకి మేము 2 కేజీస్ కాబట్టి కొన్ని కొన్ని వేసి ఆయిల్లో మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చాక వాటిని ఒక పక్కకు తీసుకోవాలన్నమాట. అలా మేము కొన్ని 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 చేసాం, అన్నీ ఒక్కసారే కాకుండా. చూసారు కదా, మొత్తం అన్నీ చేసి పక్కన గిన్నెలో పెట్టాము అతుక్కోకుండా. కొన్ని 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 డీప్ ఫ్రై చేస్తూ ఉన్నామన్నమాట. పిల్లలైతే ఒక గోల చేస్తున్నారు కాబట్టి చూడండి, గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా గవ్వలు, చాలా బాగా ఫ్రై అయ్యాయి అనమాట. అంటే వేగాయి, డీప్ ఫ్రై అయ్యాయి చూడండి, చాలా బాగున్నాయి. అలా ఇంకా 3 టైమ్స్ చేసామన్నమాట మొత్తం కలిపి. ఇవైతే ఒక బౌల్లోకి తీసుకోవాలి మనం, ఆయిల్లో ఉన్నాయన్నీ తీసి. మనం ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఒకసారిగా ఆయిల్ వేడెక్కితే చాలు, దబదబ మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు వీటన్నిటిని గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టుగా. సో ముందుగానే తయారు చేసుకుని మళ్ళీ ఇంకో సెకండ్ టైం ఆయిల్లో వేస్తున్నాం అన్నమాట. ఒక్కసారే పాసిబుల్ అవ్వదు కాబట్టి.
చక్కగా బయట అయితే వాతావరణం చల్లగా ఉంది. మాకు అయితే తుఫాన్ అనమాట. వర్షాలు బాగా పడుతున్నాయి. మీకు తెలిసే ఉంటుంది ఆల్రెడీ ఖమ్మం, విజయవాడ చాలా బీభత్సంగా ఉంది. అలాగే భద్రాచలానికి కూడా ఇప్పుడు గోదావరి ముంపు అయితే స్టార్ట్ అయిందనమాట. మాకు ఈరోజు రాత్రికి మొదటి ప్రమాదక హెచ్చరిక అయితే ఈవినింగ్ 4 కల్లా జారీ చేశారు. ఈరోజు నైట్ కల్లా రెండో ప్రమాద హెచ్చరిక కూడా దాటే సూచనలు ఉన్నాయని అంటున్నారు. బెల్లం అయితే పాకం పెట్టామన్నమాట. పాకం పడుతున్నాము. బెల్లం తీసుకొని దాంట్లో వాటర్ పోసేసి పాకానికి రెడీ చేస్తున్నాం అనమాట. చూడండి, మంచిగా పాకం అయితే రెడీ అవుతుంది. బెల్లం కరగాలి కదా. పాకం రెడీ చేసి మేమైతే పంచదార యూజ్ చేయలేదన్నమాట, బెల్లంతో చేసుకుంటున్నాం. పంచదార కాకుండా మా పిల్లలైతే బెల్లంతో చేస్తేనే తింటారు. చాలామంది అయితే పంచదార యూజ్ చేస్తారనమాట. ఇప్పుడు మనం కొన్ని నీళ్ళు ప్లేట్లో వేసుకొని ఆ పాకం అందులో వేస్తే గడ్డ కడితే అప్పుడు పాకం వచ్చినట్టు అనమాట. ఓకే, పాకం అయితే వచ్చేసింది. చూసాము. ఇలా అని చూడగానే మనకి గడ్డలా అయిపోయింది. ఇప్పుడు ఆ పాకం తీసుకొచ్చి మనం ఏమైతే గవ్వలు రెడీ చేసామో వాటిలో మంచిగా వేడి మీదే పోయాలన్నమాట. చూసారు కదా ఎలా పోస్తుందో మా సిస్టర్. అలా పోసేసి ఆరబెట్టాలన్నమాట. ఆరబెడితే మనకి మంచిగా వస్తాయి. చాలామంది షుగర్ కూడా యూజ్ చేస్తారు, అదే పంచదార కూడా వాడతారు. మాకైతే బెల్లంతో చేసినవి మేము ఎక్కువగా ఇష్టపడతాం. పిల్లలు కూడా ఎక్కువగా అవే తింటారు. చూడండి ఎలా కలుపుతాము. మొత్తం అలా కలిపేసి ఒక పేపర్ తీసుకొని మనం ఆ పేపర్లో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే నీట్గా మంచిగా ఆరుతాయి. అప్పుడు మనం ఆరాక ఒక డబ్బాలోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలన్నమాట. అదిగోండి రెడీ అయినాయి. మొత్తం అన్నిటికీ రెడీ చేసామన్నమాట.